తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహాలక్ష్మి పథకాన్ని ఈరోజు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ప్రారంభించారు. ఇప్పుడు మహిళలతో ఈ బస్సులో ప్రయాణిస్తున్నారు. ఒకసారి మనం వారిని ఈ పథకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మహాలక్ష్మి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు, ఈ రోజు మీరు ప్రారంభించారు, ఎట్లా ఉంది?
ఇది మహిళా సోదరిమణులకు చాలా సంతోషమైన దినము. యావత్ తెలంగాణలో బస్ సర్వీస్ ఇచ్చిన మా సోనియమ్మ తల్లి 6 గ్యారంటీలకి ఒక గ్యారంటీ, చెప్పిన మాట నిలబెట్టుకున్న మాట ఇచ్చిన మా సోనియమ్మ తల్లికి మా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా నిన్న ఆయన స్వేరింగ్ చేసిన తర్వాత ఈ బస్ ఫ్రీ ట్రావెల్ ఇనాగ్రేషన్ చేశారు. ఈరోజు మొత్తం ఉన్న మండలాలలో, జిల్లాలలో ఏడేడా బస్ ట్రావెల్ ఫ్రీ చేయాలని ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఆదేశం ఇచ్చారు. మొత్తం తిరిగి ఉన్న కాన్స్టిట్యున్సీస్లలో బస్ ట్రావెల్ గురించి ఇనాగ్రేట్ చేయమని ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా నేను ఇవాళ బెల్లంపల్లికి ఫస్ట్ టైం వచ్చిన తర్వాత స్వేరింగ్ అయినాక నిన్ననే అయింది, ఇవాళ వచ్చి ఇది మహిళా సోదరిమణులకు ఒక అవకాశం ఇప్పించిన ఘనత ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా మహిళా సోదరిమణులకు చాలా సుఖ సంతోషాలతో ఉండాలని ఎల్లకాలం మొక్కి వీళ్ళందరికీ బెల్లంపల్లి అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని నేను మనస్ఫూర్తిగా నా రెస్పాన్సిబిలిటీ అని తీసుకొని 1,70,000 మంది ఇచ్చిన తీర్పుని మనస్ఫూర్తిగా శిరసావిచ్చి వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదాన్ని 100% కాపాడుకుంటా మన బెల్లంపల్లిని ఎట్లా అభివృద్ధి చేస్తున్నాం, మార్పు తీసుకొచ్చే ఆ కెపాసిటీని చాలా పెద్ద ఎత్తున పెట్టే అవకాశం ఇచ్చినందుకు మళ్ళొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈ మహాలక్ష్మి పథకం మహిళలకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది? రాబోయే రోజుల్లో మహిళలకు ఇంకే ఎలాంటి పథకాలు రాబోతుంది?
అంటే ఇప్పుడు బేసిక్గా దీనికంటే ముందు మహిళా సోదరులకు బస్ ట్రావెల్ అంటే ఇబ్బంది ఉండే. ఇప్పుడు యావత్ తెలంగాణలో మా సోనియమ్మ తల్లి లేడీస్కి ఏం కాలేదని ఇచ్చిన బహుమతిని వాళ్ళు ప్రత్యేకంగా మంచి పర్పస్ కోసం యూజ్ చేసుకుంటారని ఒక ఆశతో లేడీస్కి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. వాళ్ళందరూ ఫ్రీగా ఎక్కడైనా కానీ <coughs> త్రూఅవుట్ తెలంగాణలో ఎక్కడ పోయినా కానీ వాళ్ళకి బస్ టికెట్ ఛార్జెస్ లేకుండా, ఎందుకంటే బీద ప్రజలు చాలామంది ఉన్నారు. ఇది ఒక మంచి సౌకర్యం, ఒక ఫెసిలిటీ వాళ్ళకు. ఇంకా ముంగట ముంగట చూసుకున్నా కూడా ఉన్న మంచి స్కీమ్లు కూడా ఇంకా కొన్ని స్టార్ట్ చేస్తున్నాము. అది ఎట్లెట్ల కాలం ముంగట పోతుందో, ఇంకా 4 పథకాలు ఉన్నాయి, అవి కూడా కన్ఫర్మ్ చేసినాక మళ్ళీ ఒక కొత్త స్కీమ్లు తీసుకునే కార్యక్రమాలను డెవలప్మెంట్ ఎట్లా చేస్తే బాగుంటుందో, ప్రత్యేకంగా ఎంప్లాయ్మెంట్ గురించి, లేడీస్కు ఇంకా ఏ లెవెల్లో ఎంప్లాయ్మెంట్ పెరగాలన్నా, మన యువకులకు ఎట్లా పెరగాలన్నా అనేది చాలా పెద్ద స్కీమ్లు ఉన్నాయి. అవి ఒక్కరోజు కావు, 2-3 నెలల తర్వాత మీకు గైడ్ లైన్స్ వస్తాయి. ఒక ప్రోటోకాల్ గైడ్ లైన్స్ ప్రకారంగా మేము దాన్ని అమలు చేసే కార్యక్రమాన్ని పెట్టుకుంటాం.
మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ మహిళలకు సంబంధించిన ఏ ఏ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఇలాంటి పథకాన్ని మేము ప్రారంభించాం. ఖచ్చితంగా సోనియా గాంధీ ఆశీస్సులతోనే ఈ పథకాన్ని మేము ప్రారంభించామని చెప్పి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS.